హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-80 విందాం. కాసేపటి గదిలోకి వచ్చిన కేశవ ఏడుస్తున్న వల్లి వద్దకు వెళ్ళి, ప్రియ మన సీతులా అందంగా లేకపోయినా చదువుకోకపోయినా సీతులానే మంచి పిల్ల. అలాంటి మంచమ్మాయి కోరి మరీ పాణిని పెళ్లి చేసుకుంటానంటే ఇంతలా బాధపడతావేంటి? పైగా తను మన అందరి ముందు పెరిగిన పిల్ల అయ్యే అన్నాడు వల్లిని సముదాయిస్తూ కేశవ. అది కాదండి, పాణి పాణి రేణుని ఇష్టపడుతున్నాడు. ఇద్దరూ ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకుంటున్నారు. మరిప్పుడు కాదంటే అంది తలెత్తి భర్త వైపు చూసి వల్లి. అవునా, ఇదెప్పుడు జరిగింది అని అడిగాడు ఆశ్చర్యంగా. దాంతో జరిగిందంతా వివరించి చెప్పింది వల్లి. వల్లి చెప్పిందంతా విన్న కేశవ బాధగా, ఏం తెలుసుకోకుండా పెద్ద తప్పే చేశాను, ఇప్పుడెలా అన్నాడు. నాకు కూడా అదే అర్థం కావడం లేదండి. వాడు వస్తే వాడికి ఏమని చెప్పాలో ఎలా సముదాయించాలో అర్థం కావడం లేదంది బాధగా. నువ్వేం కంగారు పడకు, వాడొచ్చాక వాడితో నేను మాట్లాడతానని చెప్పి భార్యను సముదాయించాడు కేశవ. తండ్రి చెప్పిందంతా విన్న పాణికి ఏం మాట్లాడాలో ఏం అడగాలో ఎవరిని నిందించాలో అర్థం కాక ఆ గదిలో నుండి బయటకు వెళ్ళిపోయాడు. బాధగా వెళ్తున్న కొడుకు వైపే చూస్తూ ఉండిపోయింది వల్లి. బేరమని ఏడుస్తూ బెడ్ మీద కూర్చుని పిల్లోని విరిచేస్తోంది రేణు. ఏడవకే, ఏదో ఒకటి చేద్దామంది సీతు. ఏంటి చేసేది పెళ్లి భోజనం? అది కావాలనే పాణితో పెళ్లి కొప్పుకుంది. అయినా అది ఒప్పుకుంటే వల్లి అత్తయ్య వాళ్ళు మాత్రం ఎలా ఒప్పుకున్నారు? పాణి ఆల్రెడీ అత్తయ్యతో మా ప్రేమ విషయం చెప్పాడంట కదా అంది రేణు ముక్కు చీదుకుంటూ. అవుననుకో, కానీ ఇక్కడ ఏం జరిగిందో, ఎలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు పెళ్లి కొప్పుకున్నారో మనకు తెలియదు కదా అంది సీతు అనునయంగా. ఏంటే నువ్వు కూడా వాళ్ళ సైడే మాట్లాడుతున్నావు? అవునులే, నువ్వు ఇప్పుడు నా డార్లింగ్ సీతు కాదుగా, ఇంటి పెద్ద కోడలు సీతామహాలక్ష్మివి, అందుకే నువ్వు వాళ్ళ సైడ్ మాట్లాడుతున్నావు. సర్లే, మీరు మీరు ఒక్కటైపోయారు, ఇక్కడ నేనేగా పరాయిదాన్ని, సో నేను పోతున్నానంటూ లేచి బ్యాగ్ పట్టుకుంది రేణు. రేణు చేతిలో బ్యాగ్ లాక్కుని పక్కన పడేసి, ఎక్కడికే పోయేది, కొట్టాననుకో బుగ్గ గారైపోతుంది జాగ్రత్త అంది సీతు. అది బూరేమో అంది రేణు. నా కర్మ అనుకుంది సీతు తలకొట్టుకుని. సర్లే ఉంటాను, ముందు చెప్పు, ఆ ప్రియను సైడ్ చేసి పాణితో నా పెళ్లి చేస్తావా అని అడిగింది రేణు. తప్పకుండా చేస్తాను, నా కంఠంలో ప్రాణముండగా పాణి ఆ ప్రియమెళ్ళలో తాళిని కట్టడు, సరేనా అంది హామీ ఇస్తూ. అవునా, అయితే ఆ కంఠంలో ప్రాణం తీసేస్తే పోలే అంది ప్రియ చేతిలో ఉన్న యాపిల్ని కచ్చగా తింటూ లోపలికొస్తూ.
ప్రియ మాటలకి ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. ఎప్పటిలాగే ముఖానికి ఇంత మందంలో మేకప్ కొట్టుకుని కులుకుతూ లోపలికొస్తున్న ప్రియ వైపు ఇద్దరూ జుగుప్సగా చూస్తుంటే, ఏంటేనా హోల్సేల్ సవతుల్లారా నా వైపు అలా చూస్తున్నారు, మరీ అంత అందంగా ఉన్నానా అని అడిగింది ప్రియ వెటకారంగా నవ్వుతూ. వాట్ అన్నారు అర్థం కాక. అని దీర్ఘంగా ఊపిరి తీసి వదిలి చేతిలో ఉన్న యాపిల్ని ఇంకొక ముక్క కొరికి, రాముని పెళ్లి చేసుకుని నాకు మొదటి సవతివి నువ్వైతే ఇప్పుడు పాణిని పెళ్లి చేసుకుందాం అనుకున్న ఈ రేణు నాకు రెండో సవతి అవుతుంది, అందుకే అలా సంబోధించానంది వెటకారంగా చూస్తూ ప్రియ. నీ తలకాయలా ఉంది నీ సంబోధన. సరే కాని ఏంటిప్పుడు నీ బాధ, ఎందుకు పాణిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు అని అడిగింది సీతు. మీ ముగ్గురు కాదు కాదు మీ నలుగురు మీద హోల్సేల్గా పగ తీర్చుకోవడానికంది పెద్దగా నవ్వుతూ ప్రియ. ఏంటి ఇందాక నుండి హోల్సేల్ హోల్సేల్ అంటున్నావు? మీ అమ్మ జైలుకు వెళ్ళాక పాకెట్ మనీ కోసం ఏదైనా హోల్సేల్ వ్యాపారం చేస్తున్నావా ఏంటి అని అడిగింది సీతు వెటకారంగా నవ్వుతూ. దానికి రేణు పుసుక్కుని నవ్వింది. ఇద్దరూ అలా నవ్వుతూ ఉంటే వారి వైపు గుడ్లూరిమి చూస్తూ, నవ్వండి నవ్వండి, ఇంకా ఎన్ని రోజులు నవ్వుతారో నేను చూస్తాను. వన్స్ పాణితో నా పెళ్లి జరిగితే అప్పుడు మీ ఫేసుల్లో ఎలాగూ ఈ నవ్వులు ఉండవు కదా అంది కరెక్ట్ స్పాట్ పెడుతూ ప్రియ. అంతలేదు, పాణితో పెళ్లి జరిగేది నీతో కాదు మా రేణుతో అంది సీతు కళ్ళెగరేస్తూ. అవునా, సరే అలాగే, పాణితో రేణు పెళ్లి జరిగేలా నేనే చేస్తానులే అంది ప్రియ. ఆ మాటకిద్దరూ ప్రియా వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే, నేను అలా చేయాలంటే నువ్వు రాముని నాకు వదిలి వెళ్ళిపోవాలంది ఈసారి కళ్ళు తనెగరేస్తూ. వాట్, రామును వదిలి వెళ్ళడం కాదు కదా, పాణిని కూడా నీకు దక్కనివ్వను, ఇది నా ఛాలెంజ్ అంది సీతు. ఓ నిజంగానా, అది చూద్దాం అంది ప్రియ వెటకారంగా నవ్వుతూ. నువ్విలానే నవ్వుతూ నువ్వే నీ చేతులతో పాణికి తాలిబొట్టిచ్చి రేణు మెడలో కట్టని చెప్పేలా నేను చెయ్యకపోతే అప్పుడు నిజంగా రాముని నీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను, డీలా అని అడిగింది సీతు. డీల్ అన్నదోలా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రియ. కొన్ని క్షణాలు అక్కడంతా మౌనం తాండవిస్తుండగా ఆ మౌనాన్ని బ్రేక్ చేస్తూ, ఒసే మరీ అంత భారీ భారీ డైలాగ్స్ చెప్పి అలా డీల్ సెట్ చేసావేంటి, నిజంగా అలా జరగకపోతే బాగుందానికి వదిలేస్తావా అని అడిగింది భయంగా చూస్తూ రేణు. అంతలేదు, అయినా నేను వదిలినా రాము నన్ను వదలొద్దా చెప్పు. అదేదో పిచ్చిగా మాట్లాడితే నేను కూడా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడాను, అలా పడుంటాయని అంతే అంది భుజాలు ఎగరేస్తూ సీతు.
హుసే, మాటలు పడి ఉండడం కాదే, అది నిజంగా మాటలు నమ్మేసిందంది నిట్టూరుస్తూ రేణు. నిజం చేసేస్తే సరిపోలే అని నవ్వుతూ ఆ గది నుండి బయటకు వెళ్ళిపోయింది సీతు. అంతా బాగుంది కానీ ఎటొచ్చి నా పరిస్థితే ఏంటో నాకు అర్థం కావడం లేదు. సర్లే, ఏం జరిగినా చూసుకోవడానికి సీతు ఇంకా రాంబా ఉండగా నాకెందుకు దిగులనుకుంటూ ఏడ్చి ఏడ్చి అగ్లీగా అయిన ఫేస్ను కడుక్కోవడానికి వాష్రూంలోకి వెళ్ళింది రేణు. వెళ్తున్న ప్రియను చూసి వెనక నుండి ఆగు అన్నాడు రామ్. తిప్పుకుంటూ వెళ్తున్న ప్రియ ఆగి వెనక్కి చూసింది. ఇంతకు ముందు డ్రైవర్ కాబట్టి అపీరియన్స్ వేరేలా ఉండేది. ఇప్పుడు ఒక కంపెనీకి సీఈఓ కాబట్టి రామ్ లుక్స్ ఇప్పుడు మరోలా ఉన్నాయి. బ్లూ జీన్స్, వైట్ షర్ట్ వేసుకున్న రామ్ కటౌట్ కళ్ళకు ఆనందాన్ని ఇస్తుంటే అతని అందాన్ని మైమర్చి చూస్తూ ఉండిపోయింది ప్రియ. తననే కళ్ళప్పగించి చూస్తున్న ప్రియ ముఖం మీద చిటిక వేసి, ఏంటి కొత్త నాటకం అని అడిగాడు అసహనంగా. నాటకమా? ఎక్కడా అని అడిగింది చుట్టూ చూస్తూ. ఓవర్ చేయకు, పాణితో పెళ్లి నాటకం ఎందుకు ఆడుతున్నావు అని అడిగాడు సూటిగా చూస్తూ. అవును, నువ్వు నాతో ప్రేమ నాటకం ఆడి నాకు హ్యాండ్ ఇచ్చి ఆ సీతుని పెళ్లి చేసుకున్నావు కదా, అందుకే నేను పాణితో పెళ్లి నాటకం ఆడి నిన్ను దక్కించుకోవాలనుకుంటున్నానంది తను కూడా స్ట్రైట్ పాయింట్లోకి వచ్చేస్తూ. ఆపేసే, ఇక్కడితో అన్నీ ఆపేసే అన్నాడు కోపంగా చూస్తూ రామ్. సరే ఆపేస్తాను, నువ్వు ఆ సీతును వదిలి నాతో ఉండిపో, అప్పుడన్నీ ఆపేస్తానంది కైపుగా చూస్తూ ప్రియ. అది కల్లో కూడా జరగదన్నాడు కోపంగా చూస్తూ రామ్. ఎందుకు జరగదో అది చూస్తాను, మీకు మీ లైఫ్ ముఖ్యమో లేక మీ వారి లైఫ్ ముఖ్యమో తేల్చుకోండి అనేసి అక్కడి నుండి పొగరుగా వెళ్ళిపోయింది ప్రియ. వెళ్తున్న ప్రియ వైపు కోపంగా చూస్తూ పక్కనే ఉన్న వాల్ను గట్టిగా పిడికిలతో గుద్దాడు. దానితో రామ్ చేతి నుండి బ్లడ్ కారుతుంటే అప్పుడే అటుగా వస్తున్న సీతు అది చూసి వేగంగా అటు వెళ్ళి, ఏం చేస్తున్నావు రామ్, పిచ్చా? మరీ అంత కోపం వస్తే దాన్ని వేరేలా ఎక్స్ప్రెస్ చేయి, అంతేగాని ఇలా ఫిజికల్గా కాదు, ముందు నువ్వు నాతో రా అంటూ రామ్ చేతిని పట్టుకుని గదిలోకి తీసుకెళ్ళింది ఫస్ట్ ఎయిడ్ చేయడానికి సీత. గదిలోకి వెళ్ళాక కారుతున్న బ్లడ్ని క్లీన్ చేసి మందు పెట్టి క్లాత్తో కట్టుకట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని పక్కకు పెట్టి ఏదో ఆలోచిస్తున్న రాముళ్ళో కూర్చుని ఎటో చూస్తున్న అతని ముఖాన్ని తన వైపు తిప్పుకుని, ఇప్పుడు ఏమైందని ఇంతలా ఆలోచిస్తున్నావు అని అడిగింది సీతు. ఎలగెలగా, ఏంటమ్మా ప్రియా, పాణిని పెళ్లి చేసుకుంటానని చెప్పి పెద్దలందరినీ ఒప్పించి పెళ్లి నాటకం ఆడి ఆ తర్వాత రామ్ని సొంతం చేసుకుంటావా? మరి నీ ప్లాన్స్ నీకుంటే రామ్ సీతలు చూస్తూ ఊరుకుంటారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.